ఈరోజు నేను చెప్పేటువంటి మాటలు మీరు అర్థం చేసుకోవటానికి కనీసం కొంతైనా బైబిల్ మీద అవగాహన కలిగి ఉండాలి. అలా ఉంటేనే ఈ మాటలు మీకు అర్థమవుతాయి అనే విషయాన్ని మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఎందుకనగా ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగాల యొక్క సారాంశాన్ని మనం అర్థం చేసుకోవటానికి కాస్తో కూస్తో బైబిల్ యొక్క పరిజ్ఞానం అవసరమై ఉంది. మన రక్షకుడును మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైనటువంటి నామంలో చేరువచ్చినటువంటి మీ అందరికీ కూడా వందనాలు, ఉదయకాల శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు. మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. శ్రద్ధ కలిగి దేవుని మాటలు ఆలకించాలని మనవి చేస్తూ ఉన్నాను. మూలవాక్యంగా పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక వాక్య భాగాన్ని మనం చదువుకుని తర్వాత వాక్య భాగాన్ని ధ్యానం చేసుకుందాం. గలతీ పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని ఒకసారి చదవండి. నేను చెప్పేది ఏంటంటే, నాలుగు వందల ముప్పై సంవత్సరాలైన తర్వాత వచ్చిన ధర్మశాస్త్రము వాగ్దానమును నిరర్ధకము చేయునంతగా పూర్వమందు దేవుని చేత స్థిరపరచబడిన నిబంధనను కొట్టివేయదు. జాగ్రత్తగా వినండి, నేను చెప్తాను, నాతో పాటు కూడా మీరు ఈ మాట చెప్పండి. పూర్వమందు దేవుని చేత స్థిరపరచబడిన నిబంధనను కొట్టివేయదు. ఓకే, ఈ మాట మీరు చాలా జాగ్రత్తగా వినండి. పూర్వమందు దేవుని చేత స్థిరపరచబడిన వాగ్దానం ఉందంట. ఆ వాగ్దానాన్ని కొట్టివేయదు అన్నారు. ఏది కొట్టివేయదు అనంటే, పూర్వమందు స్థిరపరచబడినటువంటి నిబంధన ఏదైతే ఉందో దాని తర్వాత వచ్చినటువంటి మరొక నిబంధన ఉంది. ఆ నిబంధన అంట పూర్వము వచ్చిన నిబంధనను కొట్టివేయదు, ఎందుకంటే దానిని దేవుడే స్థిరపరిచాడంట. అర్థమవుతుందా? జాగ్రత్తగా వినాలి. ఎందుకనే నేను మొదట్లోనే చెప్పాను, మీరు చాలా శ్రద్ధగా వాక్యం మీద మీ మనసు కేంద్రీకరిస్తేనే కానీ ఈ మాటలు అర్థం కావు. గతించిన వారంలో రెండు నిబంధనలను జ్ఞాపకం చేశారు. ఏంటా రెండు నిబంధనలు అంటే, ఒకటి అక్షర సంబంధమైనది, రెండవది ఆత్మ సంబంధమైనది అని రెండు నిబంధనలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి వాటిని గురించి జ్ఞాపకం చేశారు.
మొదటిది ఆలోచన చేస్తే అందులో జ్ఞాపకం చేసిన విషయం ఏంటంటే, అక్షర సంబంధమైన నిబంధన ఒకటి ఉందంట, దేవుని వాగ్దానము చేత ఆత్మ సంబంధమైన నిబంధన ఉంది. ఇందులో ఏది మొదటిది అనంటే దేవుని వాగ్దానము చేత స్థిరపరచబడిన నిబంధనేమో మొదటిది, రెండోది అక్షర సంబంధమైన నిబంధన రెండోది. గుర్తుపెట్టుకోండి. ఆ లాస్ట్ వీక్ మీరు విన్న విషయాలలో అక్షరము చంపును కానీ ఆత్మయే జీవింపచేయును అని కొరింథీ పత్రికలో నుంచి మీరు ఆ మాటలు విన్నారని నేను అనుకుంటున్నాను. విన్నారా? మొన్న వారం వాక్యం అందరూ విన్నారు కదా, రైట్. అక్షరం ఏం చేస్తుందంట? చంపుతుంది అన్నారు. అంటే అక్షరము ద్వారా వచ్చినటువంటి నిబంధన మనిషిని ఏం చేస్తూ ఉంది? చంపుతూ ఉంది. కానీ దేవుని చేతే ప్రత్యేకంగా స్థిరపరచబడినటువంటి వాగ్దాన ఆత్మ సంబంధమైన నిబంధన మాత్రం జీవింప చేస్తుందంట. హల్లెలూయా. అక్షర సంబంధమైన నిబంధన ఏది అనంటే పూర్వమందు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు అన్నారు. నాలుగు వందల ముప్పై సంవత్సరాలకి ముందు ఒక నిబంధన వచ్చింది, అది వాగ్దాన నిబంధన. దాని తర్వాత వచ్చినటువంటిది ఏంటంటే అక్షర సంబంధమైన నిబంధన. ఈ అక్షర సంబంధమైన నిబంధనని బైబిల్లో ధర్మశాస్త్రము అన్నారు. హల్లెలూయా. అర్థమవుతున్నాయా నా మాటలు? అయ్యా అర్థమవుతున్నాయి నా మాటలు? అర్థమవుతున్న వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దీనిని ఏమన్నారంటే అక్షర సంబంధమైనటువంటి నిబంధనని ధర్మశాస్త్రము అన్నారు. ఇది అక్షరము ద్వారా రాతి పలకల మీద వ్రాయబడి మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలందరికీ ఇయ్యబడినటువంటి ధర్మశాస్త్రం. అవి అక్షరాల ద్వారా పొదిగింపబడి రాతి పలకల మీద ముద్రింపబడి వచ్చినటువంటి నిబంధన ధర్మశాస్త్రము. హల్లెలూయా. ఈ ధర్మశాస్త్రం ఏం చేస్తుందంటే మనిషిని చంపుతుందంట. ఎలా చంపుతుంది అనంటే ధర్మశాస్త్రము రాకమునుపంట పాపం అంటే ఏంటో మనిషికి తెలియలేదంట. ధర్మశాస్త్రము రాకమునుపు పాపం అంటే ఏంటో తెలియలేదు. ధర్మశాస్త్రం వచ్చిన తర్వాతే పాపం అంటే ఏంటో తెలిసిందంట. ఎలా తెలిసింది అనంటే ధర్మశాస్త్రం వచ్చి ఏం చెప్పిందంటే నీవు నరహత్య చెయ్యొద్దు అని ధర్మశాస్త్రం చెప్పింది. అంటే ధర్మశాస్త్రము రాకమునుపు ఒక వ్యక్తిని చంపటం అనేది పాపం అనే సంగతి తెలియదు వాళ్ళకి.
ఇప్పుడు ధర్మశాస్త్రము అనే అక్షర సంబంధమైన నిబంధన వచ్చిన తర్వాత వాళ్ళకి ఏం తెలిసిందంటే, ఓహో, ఒక మనిషిని చంపితే అది పాపం అన్నమాట అని అర్థమయ్యింది. నీవు వ్యభిచరించొద్దు అని ధర్మశాస్త్రం వచ్చి చెప్పింది. ధర్మశాస్త్రము రాక మునుపు వరకు కూడా వ్యభిచరించటం అనేది పాపం అనే సంగతి వాళ్ళకు తెలియలేకుండా పోయింది. ధర్మశాస్త్రం వచ్చి నీవు వ్యభిచరించొద్దు, వ్యభిచరించటం అనేది పాపం అని ఎప్పుడైతే చెప్పిందో అప్పుడు అర్థం చేసుకున్నారు వ్యభిచరించటం అనేది పాపమని, దొంగిలించటం అనేది పాపమని, పొరుగు వారిని ఆ పొరుగు వారిది ఏదైనా ఆశించటం అనేది పాపమని ధర్మశాస్త్రం వచ్చిన తర్వాత తెలియచేయబడింది. కాబట్టి ధర్మశాస్త్రం మనిషిని ఏం చేస్తుందంటే చంపుతుందంట. ఎలా? పాపం అంటే ఏంటో తెలియచేసి ఆ పాపము ద్వారా వచ్చే శిక్షను కూడా ధర్మశాస్త్రము తెలియచేస్తూ ఉందంట. హల్లెలూయా. అయితే దీనికంటే నాలుగు వందల ముప్పై సంవత్సరాలకు ముందే ధర్మశాస్త్రము ఎవరు ఏ కాలంలో వచ్చింది చెప్తారా? ధర్మశాస్త్రం ఎవరి కాలంలో వచ్చింది? మోషే కాలంలో సీనాయి పర్వతం మీద దేవుడే స్వయంగా ఆయన హస్తముతో మొదట రాతి పలకల మీద ధర్మశాస్త్ర నిబంధన ఆజ్ఞలను రాసి ఇస్తే, మోషే కిందకు వచ్చేసరికి ఇశ్రాయేలు ప్రజలు విగ్రహారాధనలో పడ్డారని మోషే కోపం తెచ్చుకుని దేవుడు రాయించిన పలకలను పగలగొట్టేస్తే, మరలా దేవుని దగ్గరికి మోషే రెండో మారు వెళ్ళినప్పుడు రెండో మారు మరలా ధర్మశాస్త్ర నిబంధన పలకలను వ్రాయించి తీసుకొచ్చాడు. హల్లెలూయా. రెండోసారి వెళ్ళినప్పుడు దేవుడు అన్నారు, నేను మొదట నేను రాసిచ్చాను, నువ్వు పగలగొట్టావు, ఈసారి నేను రాయను, నువ్వు రాసుకో చెప్తానని చెప్పి దేవుడే వ్రాయించి ఇచ్చారు. ఇలాగున అక్షర సంబంధమైనటువంటి ఈ ధర్మశాస్త్రం అనేది మోషే కాలము నుంచి వచ్చింది. మరి మోషే కంటే ముందే అనేక మంది పితరుల యుగము అన్నారు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు వంశము వృద్ధి చెందినది మొదలుకొని ఆదాము ఆదాము మొదలుకొని మోషే కాలము వరకు కూడా పితరుల యుగం అన్నారు. ఈ పితరుల యుగములో ధర్మశాస్త్రం అనేది లేదు. పాపం అంటే ఏంటో తెలీదు. పాపం అంటే ఏంటో అవగాహన లేని ఆ రోజుల్లో దేవుడంట ఒక వాగ్దానముతో కూడిన నిబంధన ఇచ్చారంట. అదేంటంటే ఆత్మ సంబంధమైన నిబంధన. హల్లెలూయా. ఒకటి అక్షర సంబంధమైనదంటే రెండోది ఆత్మ సంబంధమైన నిబంధన అంట. ఈ రెండో ఆత్మ సంబంధమైన నిబంధన ఎవరి ద్వారా వచ్చింది అని అంటే అబ్రహాము ద్వారా. అబ్రహాము మొదలుకొని ఆత్మ సంబంధమైన నిబంధన ప్రారంభమైందంట. హల్లెలూయా. అంటే ధర్మశాస్త్రమునకు పూర్వముందన్నటువంటి వారిని, ధర్మశాస్త్రమునకు తర్వాత ఉన్నటువంటి వారందరినీ ధర్మశాస్త్రము పాపములో బంధిస్తే, ధర్మశాస్త్రము కంటే ముందే దేవుని వాగ్దానము చేత స్థిరపరచబడినటువంటి అబ్రహాము ద్వారా వెల్లడి అయినటువంటి వాగ్దానపు నిబంధన, విశ్వాసపు ఆత్మ సంబంధమైనటువంటి నిబంధన మనుషులందరినీ కూడా జీవింపచేస్తుందంట. హల్లెలూయా. అర్థమవుతుందా నా మాటలు? దేవునికి మహిమ కలుగునుగాక.
ఏంటా వాగ్దానముతో కూడినటువంటి నిబంధన అంటే, అబ్రహాము కంట దేవుడు ఒక వాగ్దానం చేశాడంట, నీ సంతానమును నేను ఆశీర్వదిస్తాను, నీ సంతానము వలన భూమి మీద సమస్త వంశములన్నీ ఆశీర్వదించబడతాయి. హల్లెలూయా. నీ వలన, నిన్ను బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి భూమి మీద ఉన్న సమస్త వంశములు, ఇశ్రాయేలీలు మాత్రమే కాదు. ఈ ప్రవచనాన్ని మనం చదువుకున్నప్పుడు కేవలం ఇశ్రాయేలీల కొరకు మాత్రమే అని అనుకుంటారేమో. అక్కడ అన్నారు అనేకుల కొరకు కాదు, కేవలం అక్కడ రాయబడినటువంటి ఆ మాట చదవండి ఒకసారి. ఆదికాండ గ్రంథం ఇరవై రెండు పద్దెనిమిదిలో కూడా మనం జ్ఞాపకం చేసుకుని ఈ మాటలు కొంచెం లోతుగా ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఆదికాండ గ్రంథము ఇరవై రెండో అధ్యాయము పద్దెనిమిదో వచనం చదువు తల్లి. మరియు నీవు నా మాట వినినందున భూలోకములోని జనులన్నీయు నీ సంతానము వలన ఏమా ఆశీర్వదింపబడును, నా తోడని ప్రమాణము చేయుచున్నానని యెహోవా సెలవిచ్చెను. దేవుడే ప్రమాణం చేసి చెప్పిన మాట ఏంటో తెలుసా? నీవు నా మాట విన్నందువల్ల భూలోకంలోని జనులన్నీ నీ సంతానము వలన ఆశీర్వదించబడును అన్నారు. అబ్రహాము సంతానము వలన భూలోకములోని ఉన్నటువంటి, అంటే భూమి మీద ఉన్నటువంటి సమస్త వంశముల వారందరూ కూడా ఆశీర్వదించబడ్డారంట. హల్లెలూయా. ఎలాంటి ఆశీర్వాదం అంటది? అబ్రహాముకి ఉన్నటువంటి విశ్వాసపు నిబంధన. దాని ద్వారా మాత్రమే మనందరము కూడా దేవుని యొద్దకు చేరగలం. హల్లెలూయా. ఎందుకో తెలుసా? ధర్మశాస్త్ర క్రియల మూలంగానంట ఎవ్వడు నీతిమంతుడు కాలేడంట. ఎందుకో తెలుసా? మనం చేసేటువంటి ప్రతి అతిక్రమాన్ని ధర్మశాస్త్రము పాపము అని చెప్తా ఉంది. మరి పాపం వలన వచ్చేటువంటి శిక్ష ఏంటంట? మరణం. ఆలోచన చేయండి, మనం చేసే ప్రతి అతిక్రమాన్ని కూడా, మనం చేసే ప్రతి క్రియని కూడా ధర్మశాస్త్రం ఏమంటుందో తెలుసా? నువ్వు చేసేదానిలో పాపముంది, నీ చూపులో, నీ తలంపులో, నీ ఆలోచనలో, నీ ఉద్దేశములో పాపముందని ధర్మశాస్త్రం చెబుతుంది. పాపం వల్ల వచ్చేటువంటి శిక్ష మరణం కూడా నీకుందని ధర్మశాస్త్రం చెబుతుంది. కాబట్టి ధర్మశాస్త్రం వలన మనిషి నీతిమంతుడు కాలేకపోతున్నాడు. మరి అలా అని ధర్మశాస్త్రము ఎందుకు పనికిరాదని చెప్తామా? ధర్మశాస్త్రం పాపం అంటే ఏంటో తెలియచేస్తూ ఉందంట. హల్లెలూయా. ఇప్పుడు మీకు అర్థం కావటానికి ఒక మాట జ్ఞాపకం చేస్తాను. ఒక వ్యక్తి బాగా చదువుకుని ఐఏఎస్ ఆఫీసర్ అయ్యాడు అనుకుందాం. ఇప్పుడు ఈ ఐఏఎస్ ఆఫీసర్ అవటానికి ఎక్కడి నుంచి చదువుకెళ్ళాలి ఆ వ్యక్తి? ఎక్కడి నుంచి చదివితే బాగుంటుంది అంటారు? ఐఏఎస్ అయినా ఐపీఎస్ అయినా ఎక్కడి నుంచి చదవాలి?
మొదట ప్రైమరీ ఎడ్యుకేషన్ ఉంటుంది కదా, ఏది ఒకటి నుంచి పది వరకు ఉంది కదా. ఈ ప్రైమరీ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో ఇవన్నీ చదువుకుంటా వెళితేనే తర్వాత ఆ వ్యక్తి ఐఏఎస్ ఐపీఎస్ అవుతాడు, అవునా కదా? రైట్. ఇవన్నీ చదువుకోకుండా డైరెక్ట్గా ఐఏఎస్ ఐపీఎస్ అయిపోతారా? అలా అయిన వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఉంటారమ్మా? ఉండరు. సరే, ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్ అయిపోయాడు కాబట్టి ఇంక ఏబిసిడీలతో అఆఈలతో పని లేదు. అలా అని ఇది పని లేదు కదా, ఇంకా నాకు ఏబిసిడీలతోటి ఆలతోటి నాకు పని లేదు, ఇంకా ఈ ఎలిమెంటరీ స్కూల్లోనూ నేను హై స్కూల్లోనూ చదువుకున్న ఈ ఎడ్యుకేషన్ ఇప్పుడు ఈ ఐఏఎస్కి ఏమీ పనిచేయదు అని దాన్ని కొట్టివేయాలా? కొట్టివేత కుదురుతుందా? కాదు. ఆ ఐఏఎస్ అవటానికి ఎక్కడి నుంచి చదువుకెళ్ళాడు? ఒకటి నుంచి చదువుకెళ్తేనే కానీ ఐఏఎస్ అవ్వలేదు. అలా అని ఒకటి నుంచి చదివాను, ఇప్పుడు నేను ఐఏఎస్ అయిపోయాను ఐఏఎస్ అయిపోయాను కాబట్టి ఇది ఏది పనికిరాదు, అది నాకు ఇక్కడ ఉపయోగపడతలేదు, అదంతా వేస్ట్ చదువు అని అంటాడా? అంట కదా. ధర్మశాస్త్రం కూడా అంతే. ధర్మశాస్త్రం కూడా అంతే. దేవుని యొద్దకు ఒక వ్యక్తిని ఒక వ్యక్తి దేవుని యొద్దకు చేరటానికి ధర్మశాస్త్రం ఎలా ఉపయోగపడుతుందంటే, నువ్వు చేసే క్రియలో పాపముందని ధర్మశాస్త్రం చెబుతుంది. పాపాన్ని విడిచిపెట్టి కడుక్కో, పాపం వల్ల వచ్చే జీతం మరణమని ధర్మశాస్త్రం చెబుతా ఉంది. అలా అని ధర్మశాస్త్రం నీతిమంతులుగా మనల్ని చేయలేకపోయిందని ధర్మశాస్త్రము వ్యర్థము అని చెప్పకూడదు. అర్థమవుతుందా? ఇది ధర్మశాస్త్రం యొక్క మూలము యొక్క ముఖ్య ఉపదేశము. హల్లెలూయా. మరి ఏది స్థిరమైనది అని అంటే వాగ్దానంతో కూడినటువంటి విశ్వాసపు నిబంధన. మరి అబ్రహాముకి ధర్మశాస్త్రము లేదు, యోసేపుకి ధర్మశాస్త్రము లేదు, పితరులైనటువంటి యాకోబు ఇస్సాకులకి ధర్మశాస్త్రము లేదు, ఆదాముకి ధర్మశాస్త్రము లేదు. ఇలా ఆలోచన చేస్తే మోషే కాలానికంటే ముందున్నటువంటి వారెవ్వరికీ కూడా, హానోకుకి కానీ వీళ్ళెవ్వరికీ కూడా ధర్మశాస్త్రము లేదు. కానీ వారిని గురించి బైబిల్ చెబుతున్న మాట ఏంటంటే వారిలో కొందరు నీతిమంతులు అని సాక్ష్యమిస్తుంది. హల్లెలూయా. అబ్రహాము నీతిమంతుడని, తర్వాత లోతు నీతిమంతుడని ఆలోచన చేయండి, యాకోబు నీతిమంతుడని ఇలా ఆలోచన చేస్తే గనక పరిశుద్ధ గ్రంథములో హానోకు నీతిమంతుడని, ఇలాగున ధర్మశాస్త్రం కంటే ముందున్న కొంతమంది వ్యక్తులు నీతిమంతులయ్యారు. హల్లెలూయా. ఎలా వాళ్ళు నీతిమంతులయ్యారో తెలుసా? విశ్వాసమందలి నీతిమంతులుగా తీర్చబడ్డారంట. హల్లెలూయా. విశ్వాసం ఉంచటం వల్ల, దేవుని మీద నమ్మకం ఉంచటం వల్ల, దేవుని మీద ఆధారపడటం వల్ల అంట. ఆలోచన చేయండి, అబ్రహాముకి నీతి వచ్చింది. ఎలా వచ్చింది? అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అని వాక్యం ఉంది. అంటే అబ్రహాము నీతిగా ఎంచబడటానికి, నీతిమంతుడు అవటానికి కారణం ఏంటి?
ధర్మశాస్త్రం కాదు, అక్షర సంబంధమైన నిబంధన కాదు, ఆత్మ సంబంధమైన నిబంధన. ఏంటి అని అంటే దేవుణ్ణి నమ్మాడంట, దాన్ని విశ్వాసము అంటారు. హల్లెలూయా. విశ్వాసముతో కూడినటువంటి నిబంధన. ఈరోజు నీవు నేను కూడా దేవుని యొద్దకు చేరటానికి, నీతిమంతులం అవటానికి ఏకైక కారణం ఏంటో తెలుసా? మన ప్రభువైన యేసుక్రీస్తునందలి విశ్వాస మూలంగా మాత్రమే మనం నీతిమంతులం అవుతాం. హల్లెలూయా. క్రియల మూలంగా మనం అవ్వం. ఎందుకో తెలుసా? నీ క్రియలంట దేవుని దగ్గర ఎలా ఉన్నాయని చెప్పాడు ఆయన? చెప్పండి. మురికి గుడ్డలు, మురికి గుడ్డలా ఉన్నాయంట నీ క్రియలు. క్రియల మూలంగా నేను చేసే పని వల్ల, నేను మాట్లాడే మాట వల్ల, నేను తలంచే తలంపు వల్ల నేను పరిశుద్ధున్నయ్యాను అని చెప్పగలిగిన నరుడెవడో ఉండడు భూమి మీద, గుర్తుపెట్టుకోండి. మరి ఎలా నీతిమంతుడు అవుతున్నాడంటే ఒక వ్యక్తి దేవుని విశ్వసించటం వల్ల, దేవుని నమ్మటం వల్ల, దేవుని మీద ఆధారపడటం వల్ల, ఆయనే రక్షకుడని ఒప్పుకోవటం వల్ల, ఆయన యందు మాత్రమే నిత్య జీవం ఉందని నమ్మటం వల్ల, ఆయన నా కొరకు ప్రాణం పెట్టాడని విశ్వసించటం వల్ల, ఆయన భూమి మీదకి వచ్చి నా పాపాన్ని భరించాడని నమ్మి ఒప్పుకొని పాప జీవితాన్ని విడిచిపెట్టడం వల్ల ఆ వ్యక్తి నీతిమంతుడవుతున్నాడు. హల్లెలూయా. క్రియాపూర్వకమైనటువంటి నీతి ఏ వ్యక్తికి రాదు. చెప్పగలవా నువ్వు? నేను క్షణమాత్రం నీతిగా ఉన్నానని సాక్ష్యం ఇవ్వగలవా? చెప్పలేవు. ఈరోజు నేను పరిశుద్ధుడిగా ఉన్నానని ఎవడైనా సరే ఒక్కడైనా చెప్పగలడా దేవుని దగ్గర? ఆ ధైర్యం ఉన్న వ్యక్తి ఎవడైనా ఉన్నాడా? ఆలోచన చేయండి. రెవరెండ్ అయినా, బిషప్ అయినా, పాస్టర్ అయినా, పోప్ అయినా, ఎంత పెద్ద గొప్పోడైనా సరే దేవుని దగ్గర నిలబడి ఈ ఒక్కరోజు నేను నీతిమంతుడిగా ఉన్నానని చెప్పగలడా? ఉన్నాడా అలాంటి మనిషి? ఉండనే ఉండడు, గుర్తుపెట్టుకోండి. ఆలోచన చేయండి. ఎందుకో తెలుసా? ఒకడు బాహ్యంగా పాపమును చేయకపోయినా అంతరంగములో ఎక్కడో ఒక చోట ఆ పాప స్వభావం ఉంది కాబట్టి ఎక్కడో ఒక చోట పాపం చేసే అవకాశం ఉంటుంది. మరి ఎలా నీతిమంతులు అవుతాడు ఒక వ్యక్తి? ఒక వ్యక్తి పాపంలోనే శాపంలోనే ఉంటే నరకానికి పోతాడు. మరి నీతిమంతుడు ఎలా అవుతాడంటే ప్రభువైన యేసుక్రీస్తునందులి విశ్వాసం ఉంచటం వలన నీతిమంతులు అవుతారంట. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ వాగ్దానంతో కూడినటువంటి నిబంధనను దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఒకటి అక్షర సంబంధమైనదైతే రెండోది ఆత్మ సంబంధమైనది. అక్షర సంబంధమైనది మోషే ద్వారా వస్తే ఆత్మ సంబంధమైనది అబ్రహాము ద్వారా వచ్చింది. అబ్రహాము నీతిమంతుడు ఎలాగయ్యాడో మనం కూడా అలా నీతిమంతులం అవ్వాలి. ఎలా? అబ్రహాముకి ధర్మశాస్త్రం లేదు, అయినా నీతిమంతుడయ్యాడు. మనము నీతిమంతులం ఎలా అవ్వాలి అని అంటే మన ప్రభువుని మనం విశ్వసించటం వల్ల, మన ప్రభువుని మనం అంగీకరించడం వల్ల మనం నీతిమంతులమయ్యే అవకాశం ఉందని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి ఇక్కడ రాయబడిన మాట, నాలుగు వందల ముప్పై సంవత్సరాల తర్వాత వచ్చిన ధర్మశాస్త్రము వాగ్దానాలనేమి నిరర్ధకము చేయునంతగా పూర్వమందు దేవుని చేత స్థిరపరచబడిన నిబంధనను కొట్టివేయదు అన్నారు. ఏదైతే స్థిరపరచబడిందో అదే కంటిన్యూ అవుతుంది. దాన్ని కంటిన్యూ చేయటం కొరకే మధ్యలో ధర్మశాస్త్రాన్ని దేవుడు తీసుకొచ్చాడు. ఈ మధ్యలో ఈ ధర్మశాస్త్రం ఎందుకు వచ్చిందంటే అసలు మనిషికి పాపం అంటే ఏంటో తెలియట్లేదు. ఏది నీ ఏది తప్పో ఏది ఒప్పో తెలుసుకోలేనటువంటి విచక్షణ కోల్పోయినటువంటి స్థితిలో మనిషి ఉంటున్నాడు. కాబట్టి పాపం అంటే ఏంటో తెలియచేయటం కొరకు, పాపమును వలన వచ్చేటువంటి నష్టమేంటో తెలియచేయటం కొరకు దేవుడు మధ్యలో ధర్మశాస్త్రాన్ని అనుమతించాడు. తర్వాత ధర్మశాస్త్రాన్ని తీసేశాడు. ఈరోజు ఆలోచన చేస్తే మనందరము నీతిమంతులమయ్యేది దేని వలనంటే కేవలం విశ్వాస మూలంగా మాత్రమే. హల్లెలూయా. రోమాపత్రికలో కూడా అదే రాయబడుతూ ఉంది. ఒకసారి రోమాపత్రిక మొదటి అధ్యాయం పదిహేడవ వచనం. రోమాపత్రిక ఒకటో అధ్యాయం పదిహేడవ వచనం. ఎందుకనినా నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించునని వ్రాయబడిన ప్రకారము విశ్వాస మూలముగా అంతకంతము విశ్వాసం కలిగినట్లు దేవుని నీతి దాని యందు బయలుపరచబడుతుందనే సంగతి ఇక్కడ వ్రాయబడి ఉంది. అంటే ఎవడు నీతిమంతుడు అవుతున్నాడు అని అంటే విశ్వాస మూలముగా మాత్రమే మనిషి నీతిమంతుడు అవుతూ ఉన్నాడంట. హల్లెలూయా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇది వాగ్దానముతో కూడినటువంటి నిబంధన. అబ్రహాముకి దేవుడు ఏ వాగ్దానమైతే సెలవిచ్చారో, నీ వలన, నిన్ను బట్టి, నీవు విశ్వాసం ఉంచడం బట్టి ఇలా నీవలే ఈ భూమి మీద సమస్త వంశములలో ఉన్నటువంటి జనములు ఎవరైతే ఉన్నారో వారు కూడా నీవలే దేవుని యందు అలాంటి విశ్వాసాన్ని కలిగి ఉంటే వారిని కూడా నీతిమంతులుగా చేస్తానని దేవుడు సెలవిచ్చిన ప్రకారంగా నిన్ను బట్టి సమస్త భూలోక వంశములన్నిటినీ నేను ఆశీర్వదిస్తానని అబ్రహాముతో చేసిన ఆత్మ సంబంధమైన నిబంధన దేవుని చేత స్థిరపరచబడింది. హల్లెలూయా. అదే కంటిన్యూ అవుతుంది, అదే కంటిన్యూ అవుతుంది. ఈరోజు నీవు నేను చేయాల్సిన పని ఏంటంటే, మనమేమి క్రియల మూలంగా పరిశుద్ధులం కాలేం, ఎప్పటికీ కాలేం, ఇప్పుడే కాదు. నేనేదో ఒకడికి దానం చేసో, లేకపోతే ఇంకేదో మంచి పని చేసేసో, ఇంకోటి ఏదో చేసి, అవన్నీ కేవలం మనకి ప్రభు నేర్పినటువంటి విధానంలో అవన్నీ మనం మన ప్రభు చేయమన్నారు కాబట్టి చేయవలసి వస్తుంది. అయితే ఆలోచన చేయండి, నీవు లోకములో చేసేటువంటి నీతి క్రియలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా నీకు నిత్య జీవం అనేది రాదు. కేవలం మన ప్రభువైన యేసు క్రీస్తు వలన మాత్రమే, ఆయన యందు విశ్వాసం ఉంచటం వలన మాత్రమే మనము నీతిమంతులుగా తీర్చబడి పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోగలము, నిత్య జీవాన్ని పొందుకోగలమనే విషయాన్ని మీ జ్ఞాపకం చేస్తూ ఉన్నాను.